ఓం శ్రీమాత్రే నమః. కర్ణుడు తను నేర్చుకున్న విద్యను యుద్ధభూమిలో మర్చిపోతాడు. ఎప్పుడు అంటే అర్జునుతో యుద్ధం చేసేటప్పుడు. అయితే ఎందుకలా జరిగింది అనే విషయం అతనికి తెలియనే తెలియదు. అయితే మన కృష్ణుడు అతనికి ధర్మాన్ని బోధిస్తాడు. కృష్ణుడికి కర్ణుడు నేను విద్యను ఎందుకు మర్చిపోయాను కృష్ణ అని అడుగుతాడు. అయితే కృష్ణుడు పరమాత్మలాగా అతనికి కర్ణుడికి నేను సృష్టినంతటి కాపాడినే నారాయణుని నేనే, అయితే నేనే వసుదేవ సుతుణ్ణి, నేను ఇక్కడికి వచ్చింది కూడా మహాభారత యుద్ధాన్ని జరిపించి ప్రజలందరికీ కూడా న్యాయం జరగాలని వచ్చాను. అయితే నువ్వు అందులో అధర్మం వైపున ఉన్నావు అని చెప్తాడన్నట్టు. అంటే కర్ణుడు ఇలా నాకు అర్థం కావట్లేదు అని అంటాడు. చూడు కర్ణ, నువ్వు విద్యను నేర్చుకునేటప్పుడు పరశురామ ప్రభు నీకు ఒక విషయం చెప్పాడు. అంటే ఎప్పుడైతే నువ్వు నీ విద్యని దుర్వినియోగం చేస్తావో అప్పుడు నీ విద్య అనేది నీకు జ్ఞప్తికి రాదు అని అంటారు. జ్ఞప్తికి అంటే గుర్తుకు రాదు అని ఒక ఒక నియమం పెట్టాడు. అయితే ఇప్పుడు నువ్వు నీ విద్యని అధర్మం వైపు ఉపయోగిస్తున్నావు, అందుకే నీకు విద్య గుర్తుకు రావట్లేదు అని అంటాడు. అంటే నేను చేసిన అధర్మం ఏమిటి కృష్ణ అని అంటాడు. చూడు, అంటే నా సామర్థ్యానికి గుర్తింపు లభించదా కృష్ణ? నేను అర్జునుడి కంటే ఎక్కువ విద్యను నేర్చుకున్నాను కదా, ఎందుకు మర్చిపోయాను అని అంటాడు. చూడు కర్ణ, నువ్వు విద్యని ఒక సాధనంలాగా వాడుకున్నావు. అంటే విద్య అనేది ఎప్పుడు వస్తుందంటే విద్యను నేర్చుకోవడానికి ఒక మనిషికి అంటే ఒక విద్యార్థినికి ఏకాగ్రత మరియు అంకిత భావం ఉంటే సరిపోతుంది అది విద్య నేర్చుకోవడానికి. అయితే ఎప్పుడైతే ఏకాగ్రత లోపిస్తుందో అప్పుడు విద్య అనేది మనిషికి సరిగ్గా చేకూరదన్నట్టు. ఎందుకంటే ఏకాగ్రత లేకుండా విద్యని ఎవరైతే అభ్యసిస్తారో వాళ్ళు దాన్ని ఒకటి సాధనంగానే వాడుకుంటారు, అంటే ఒక మెషిన్ లాగా. నువ్వు అలాగనే విద్యని ఏకాగ్రత లేకుండా నేర్చుకున్నావు. అంటే నా సామర్థ్యాన్ని నిరూపించుకోవడానికి, ఇతరులతో పోటీ పడడానికి నిరూపించుకోవాలని నేర్చుకున్నావు. అంతేకాని విద్య నేర్చుకోవడానికి గల ఆంతర్యం ఏమిటి అనేది నువ్వు తెలుసుకోలేకపోయావు కర్ణ. విద్య అనేది నేర్చుకోవడం ద్వారా మనిషికి జ్ఞా జ్ఞానం అనేది లభించాలి. విద్య ద్వారా మనిషికి జ్ఞానం అనేది లభిస్తేనే దానికి ఒక అర్థం ఉంటుంది. కానీ నువ్వు ఆ విద్యనైతే నేర్చుకున్నావు, కానీ జ్ఞానాన్ని మాత్రము నువ్వు ఉపయోగించుకోలేకపోయావు. ఆ జ్ఞానాన్ని సరిగా తెలుసుకోలేకపోయావు. ఎప్పుడు చూడు నువ్వు అర్జునుడితో పోటీ పడడానికే, సమాజంలో నీకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకోవడానికే నువ్వు చూసావు. కానీ విద్య యొక్క ఆంతర్యం ఏమిటి, జ్ఞానం యొక్క ఆంతర్యం ఏమిటి అనేది నువ్వు తెలుసుకోలేకపోయావని అంటాడు. అయితే కర్ణుడు అప్పుడు అంటాడు, నేను సామర్థ్యం కలిగి ఉన్నాను కృష్ణ, నేను పోటీ పడడంలో తప్పేమిటి? అర్జునుడు నాకంటే సామర్థ్యం క కలిగి ఉన్నాడని నేను ఎందుకు ఒప్పుకోవాలి? నేను అందరితో పోటీ పడతాను, నా నా తప్పేంటి? సామర్థ్యం ఉన్నవాడు ఎందుకు కూర్చోవాలి సైలెంట్గా అని అంటాడన్నట్టు. అయితే నువ్వు నీ సామర్థ్యాన్ని కలిగి ఉన్నావు కరెక్టే, కానీ నీ సామర్థ్యాన్ని నువ్వు దుర్వినియోగం చేసుకున్నావు. అంటే నీ సామర్థ్యాన్ని నువ్వు దుర్యోధనుడికి అంకితం చేశావు అని అంటాడన్నట్టు. అవును కృష్ణ, నేను నా స్నేహితుడి కోసం అంకితం చేశాను. ఎందుకంటే అతను నా సామర్థ్యాన్ని గుర్తించాడు, నాకు గుర్తించేసి, అంటే నాకు సామర్థ్యం ఉందని అతనే గుర్తించేసి నాకు ఒక రాజ్యం ఇచ్చాడు. అప్పుడే నేను నా జీవితానికి ఒక అర్థం వచ్చింది అని అంటాడు. అంటే అతను నిన్ను నీకు సామర్థ్యాన్ని గుర్తించలేదు కర్ణ, అతను నిన్ను వాడుకున్నాడు. కేవలం నీ దగ్గర సామర్థ్యం ఉంది కాబట్టి అతను నిన్ను వాడుకున్నాడు అంతే ఒక అని అంటాడన్నట్టు. ఎలా అని అంటే, చూడు, నువ్వు సూతపుత్రుడని ప్రపంచమంతా ని నిందించింది, కానీ దుర్యోధనుడు మాత్రం నీకు ఒక రాజ్యాన్ని ఇచ్చాడు. ఎందుకంటే నీ దగ్గర సామర్థ్యం ఉందని గుర్తించి ఒక రాజ్యాన్ని ఇచ్చాడు. అయితే అతను నీ చుట్టుపక్కనే ఉంచుకున్నాడు. కానీ ఆయన నిజంగా నిన్ను సూతపుత్రుడని గుర్తించి ఉంటే నీలాగా సమాజంలో ఉన్న సూతపుత్రులందరికీ కూడా నీలాగానే మంచి చేయాలి కదా. అలా అని ఇంకా ఎలా అంటే విద్య లేని వాళ్ళందరికీ కూడా విద్యను నేర్పించాలి కదా. సమాజం గురించి దుర్యోధనుడు ఎందుకు ఆలోచించలేకపోయాడు, తన స్వార్థం గురించి ఎందుకు ఆలోచించాడు అని చెప్తాడన్నట్టు. అతను నిన్ను కేవలం వాడుకున్నాడు, నీ సామర్థ్యాన్ని వాడుకున్నాడు, అతనికి లేదు కాబట్టి నిన్ను వాడుకున్నాడని చెప్తాడన్నట్టు. అవును కృష్ణ, కానీ నా సామర్థ్యాన్ని నేను నా స్నేహితుని కోసం వినియోగించాను, అందులో నా తప్పేమి? నేను మరి వీరుడు అనిపించుకోవాలంటే యుద్ధం చేయాలి, ఒక రాజ్యానికి రాజు అవ్వాలి కదా అని అంటాడన్నట్టు. అవును కర్ణ, చూడు, పరశురామ ప్రభు పూర్వం అతని తండ్రి జమదగ్ని ఒక మహర్షి ఒక మహర్షి చేతిలో చనిపోతాడన్నట్టు. అయితే అతను ఒక తప్పు చేసి ఉంటాడు. తన తండ్రి తప్పు చేశాడు కాబట్టే అదిలా జరిగిందని అర్థం చేసుకున్నాడు. అతను ఎన్నో విద్యలను అభ్యసించి గొప్పవాడయ్యాడు. సమాజంలో నాలాగా ఎవ్వరు కూడా బాధపడకూడదని చెప్పేసి ఈరోజు గొప్ప గురువు అయ్యాడు. అతను ఎవరో కాదు, పరశురామ ప్రభు. నువ్వు అలా ఎందుకు కా కాలేకపోయావు? సమాజమంతా సమాజంలో ఉన్న బాధలన్నిటిని నీ బాధలను ఎందుకు అనుకోలేకపోయావు? నువ్వు నీ గురించి మాత్రమే ఆలోచించుకుంటావా? నీ నీకున్న సామర్థ్యాన్ని పరశురామ ప్రభులాగా నేర్చుకొని సామర్థ్యాన్ని పెంచుకొని ప్రజల కోసము, నీలాగా బాధపడే వాళ్ళ కోసం నువ్వు ఆర్జించి ఉంటే నువ్వు అందరికంటే గొప్పవాడివి అయ్యేవి కా వాడివి కదా. నువ్వు దుర్యోధనుడికి నిన్ను నువ్వు ఎందుకు అంకితం చేసుకున్నావు? అలా అంకితం చేసుకోవాల్సిన అవసరం లేదు. నీకు నీకు గొప్ప నీకు నువ్వే గొప్పగా ఎదిగే అవకాశం నీకుంది, కానీ నువ్వు ఎదగలేకపోయావు. పరశురాముని దగ్గరనే విద్యను అభ్యసించావు, కానీ నువ్వు అతన్ని ఆదర్శంగా తీసుకోలేకపోయావు కర్ణ. నువ్వు చివరగా అతనికి ఒక దుర్మార్గం మరియు అధర్మం వైపు లొంగిపోయి దాని నుంచి బయటపడలేక నువ్వు ఇన్ని తప్పులు చేశావు. చివరగా నీ తమ్ములను చంపడానికి కూడా నువ్వు వెనకాడలేదు, నీ తమ్ముడి పిల్లల్ని చంపడానికి కూడా నువ్వు వెనకాడలేదు. నీ తల్లికి నీ తల్లి నీ దగ్గరకు వచ్చి నీ తమ్ముళ్ళ ప్రాణాలను కాపాడమని ప్రాధేయపడుతుంటే కూడా నీ గుండె కరగలేకపోయింది. చూడు, అంటే నువ్వు ఎంత అధర్మం వైపు నిల్చున్నావు అనేది కర్ణుడికి నీతిని బోధిస్తాడన్నట్టు కృష్ణుడు. అవును కృష్ణ, నేను అర్థం చేసుకోలేకపోయాను. ఎప్పుడు చూడు నేను ధర్మాన్ని తెలుసుకోలేకపోయాను. నా గురించి మాత్రమే ఆలోచించాను. నా సామర్థ్యాన్ని గుర్తించిన వాళ్ళ గురించి నేను ఆలోచించాను, కానీ అసలు ధర్మం ఏమిటి, ధర్మం ప్రకారం నేను ఎలా నడవాలి అనేది నేను ఆలోచించలేకపోయాను కృష్ణ. కానీ ఇప్పటికీ కూడా కృష్ణ, నా సామర్థ్యానికి నేను యుద్ధంలో వచ్చాను ఇలా. కానీ నా సామర్థ్యానికి ఇప్పటికి కూడా లభించలేదు కృష్ణ. తగిన గుర్తింపు లభించదా అని అంటాడు. చూడు కర్ణ, నువ్వు ఇప్పుడు చూడు, నీ నిన్ను చంపడానికి నీ నీ విద్య నీకు జ్ఞప్తికి రావట్లేదు. మరియు నీ రథచక్రం అనేది భూమిలో ఇరుక్కుపోయింది. అయితే ఇప్పుడు అర్జునుడు నిన్ను వధిస్తాడు. అంటే అర్థం చేసుకో నువ్వెంత శక్తివంతుడివో. నువ్వు ఎప్పుడు కూడా నీ స్థానాన్ని వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోకు. నీకు నువ్వుగానే శక్తివంతుడివి. నిన్ను చంపడానికి నీ రథచక్రం ఇరుక్కుపోయింది. నీ విద్య జ్ఞప్తికి రావట్లేదు. ఒకవేళ నీకు అన్ని ఉండింటే నువ్వే యుద్ధం చేసేవాడివి. ఆలోచించు. నీ గురించి నువ్వు తక్కువ అంచనా వేసుకోకు కర్ణ. నువ్వు ఈ యుద్ధ రంగంలో ధర్మంగానే ప్రాణ ప్రాణాలు విడుస్తే నీకు స్వర్గం లభిస్తుంది. రణభూమిలో ప్రాణాలు విడిచిన వాళ్ళు వీరులుగా నిలుస్తారు. నీ తమ్ముళ్ళు కూడా మంచి బాటలో నడుస్తారు. వాళ్ళు అందరి గురించి ఆలోచించి ధర్మం వైపు నిలిచి ప్రజలందరినీ కూడా కాపాడతారు. నీ ద్వారా ధర్మం అనేది నెలకొల్పబడుతుంది. దాని వైపు నువ్వు ఉండు కర్ణ అని చెప్తాడు. ఇంకా కృష్ణుడు చెప్పిన నీతికి కర్ణుడు ఒప్పుకొని ఇంకా ఇంకా అతను తన ప్రాణాలు వదలడానికి రెడీ అయిపోతాడన్నట్టు. ఇంకా తర్వాత అతను రథచక్రం తీస్తూ ఉండగా కర్ణుడి చేతిలో బాణం గుచ్చుకొని చనిపోతాడండి. ఈ విధంగా మనము కర్ణుడు గురించి మనం తెలుసుకోవచ్చు.